దర్శన్ నిద్రపోతూ ఉంటాడు. శరణ్య ఏడుస్తూ దర్శన్ కాళ్ళ దగ్గర కూర్చొని, మీకు నిజంగా నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని నాకు తెలియదండి. మీరు కోరుకున్న జీవితంలో మీరు సంతోషంగా ఉండాలి అని దర్శన్ కాళ్ళ దగ్గర కూర్చొని ఏడుస్తూ దర్శన్కి లెటర్ రాస్తూ ఉంటుంది. ఇక దర్శన్ అన్న మాటలను శరణ్య గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నువ్వు ఒక పథకం ప్రకారమే నీ మెళ్ళో నా చేతులతో తాళి కట్టించుకున్నావు కదా అని దర్శన్ చెప్పిన మాటలను శరణ్య గుర్తు చేసుకుంటూ దర్శన్కి లెటర్ రాస్తూ ఉంటుంది. ఇక శరణ్య దర్శన్కి లెటర్ రాసి దర్శన్ పడుకున్న బెడ్షీట్ కింద లెటర్ని పెట్టి మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అనన్య, కాంచన ఇద్దరూ కూడా ఇదంతా చూస్తూ ఉంటారు. ఇక శరణ్య బయటకు వెళ్ళగానే అనన్య లెటర్ ఓపెన్ చేసి చదువుతూ ఉంటుంది. మరి శరణ్యను ఇంటి నుంచి వెళ్లకుండా అనన్య అడ్డుకుంటుందా లేకపోతే ఏం చేయనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.